ఓకే, అయితే మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈ విషయాలు ఈ వాస్తవాలు గమనించుకొని ఇప్పటికన్నా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బాగుపడితే మంచిది. లేకపోతే మాలాంటి సంస్థలు ప్రజల పక్షాన మాట్లాడుతూనే ఉంటాయి. మేము ఇట్లనే ప్రశ్నిస్తుంటాం, ప్రతి జిల్లాకు తిరుగుతుంటాం. Thank you. జై తెలంగాణ. అసలు ఫస్ట్ బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి నాయకురాలుగా, బీఆర్ఎస్ నుంచి గెంటివేయబడ్డటువంటి నాయకురాలిగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి లోటుపాట్లను చెప్తున్నాం. సరి చేసుకుంటే ఎవరికి మంచిది? తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ కార్యకర్తలకు, బీఆర్ఎస్లో పనిచేసిన కార్యకర్తలకు మంచిది కాబట్టి చెప్తున్నాం. సరి చేసుకోలేదు అనుకోండి, జూబ్లీ హిల్స్ లాంటి రిపోర్ట్ రిజల్ట్ రిపీట్ అవుతూ ఉంటుంది. దానివల్ల నష్టం ఎవరికి? మాట్లాడుతారు. అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డప్ ఇచ్చారు? హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు. రిజల్ట్ ఉల్టా అయ్యే వరకు ఏం భజన ఏం భజన మొదలెట్టారు నిన్నటి నుంచి? హరీష్ అన్న లేకపోయా, హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క సీటు కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీ హిల్స్ గెలుస్తుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు. అంటే వెంటనే తప్పించుకోవడం, అప్పటి వరకు మోసం చేయడం, ఇది హరీష్ రావు గారి నైజం. సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది. ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నా కాబట్టి నన్ను బయట వారేసి, బట్ అక్కడ ఉన్న వాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి. At the same time Ramanna కూడా ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని, హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి, రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి, ఎవరమే మేమంతా సార్ కింద బచాలం అందరం బచాలం బచాలం ఉంటే బాగుంటుంది. ఇలా నన్ను బయటకు వారేసారు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకొని తిరుగుతున్నా ఇవాళ. కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను. బట్ ఒక పార్టీలో ఒక సిస్టంలో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్నది చేయాలి. మీరేం చేస్తున్నారు? సభ సక్సెస్ చేయంగానే రామన్న నెత్తి మీద సార్ పెద్ద సార్ ఫోటో పెట్టి నేనే మోసిన అని ఆయన వేసుకున్నాడు కార్టూన్. తెల్లారి ఈయన ఏం చేసిండు హరీష్ అన్న, ఈ వి ప్రకాష్ లాంటి వాళ్ళని కొంతమందిని పెట్టుకొని అసలు హరీష్ లేకపోతే కేసీఆరే లేడు, హరీష్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు, ఏంది ఇది అవసరమా? ఇప్పుడు ఇక్కడ పద్మదేవేందర్ రెడ్డి గారు ఉన్నారండి. వీరు రెండు వేల తొమ్మిదిలో ఎక్కడ ఉన్నారండి? కేసీఆర్ గారి దగ్గర నాకు గుర్తుంది, రెండు చేతులతోని దుమ్మెత్తి పోసి నా పార్టీని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఆమె టికెట్ ఇవ్వకపోతే మేడం వెళ్ళిపోయినరా. మళ్ళా జర ఉద్యమం గట్టిగా ఈ సార్ దీక్ష చేయగానే ఎట్లొచ్చింది వాపస్ ఆ దేవేందర్ రెడ్డి అన్నకి? హరీష్ రావు గారు కదా. మరి జిల్లాలో ఒకే సపోర్ట్ ఉన్నారు, తీసుకొచ్చారు. ఇక్కడ వింటుంటే అసలు ఎంత ఘోరం అండి వస్తుంటే అవి నాకు కొన్ని చెప్పబుద్ధి అయితే లేదు. ఒక్కొక్క ఉద్యోగం ఇస్తామని రెండు రెండు లక్షలు తీసుకుంటారా, మూడు మూడు లక్షలు తీసుకుంటారా, అన్ని మెదక్ల పనులు పెండింగ్ ఉంటాయా? మరి అట్లాంటి నాయకుల్ని సపోర్ట్ చేయొచ్చా బీఆర్ఎస్లో? ఆనాడు ఆ మేడం టీఆర్ఎస్లోకి వెళ్ళి బయటకు పోయి కేసీఆర్ గారి మీద రెండు చేతులతో దుమ్మేసిపోతే ఆమెకు సపోర్ట్ చేసింది ఎవరండి? ఆ రోజు ఇటుపక్క పద్మ ఓడిపోతుంది, అటుపక్క వైపీఆర్ అఫీషియల్ టీఆర్ఎస్ క్యాండిడేట్ ఓడిపోతాడు, ఇంకో మనిషి గెలుస్తాడు. అవు సపోర్ట్ చేయలేదా హరీష్ అన్న? ఫస్ట్ నుంచి చేస్తున్నాడు ఆయన. నేనేమంటున్నా అంటే ఫైట్ ఉంటే స్ట్రేట్ ఫైట్ చేయాలి. ఇప్పుడు నన్ను బయట వారేసిర్రు, నేను సింపుల్గా ఏం చేసిన, సరే భయ్ నన్ను బయట వేసిర్రు, నాకు తెలిసిన కాడికి నేను ప్రజా సమస్యల మీద ఎత్తుకొని తిరుగుతాను, అట్లా స్ట్రేట్ ఫైట్ చేయాలి. లేదు మోసపూరితమైన ఫైట్ చేస్తారు కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఒక పక్క రామన్న సోషల్ మీడియా ట్విట్టర్ ఇడిచిపెట్టి గ్రౌండ్లోకి రావాలి, వస్తే బాగుంటుంది ప్రజలకు. ఇంకో పక్క హరీష్ అన్న మోసం చేయడం బంద్ చేసి నువ్వు కృష్ణ పాత్ర ఏందో స్ట్రేట్ ఫార్వర్డ్ చేయాలి. వీళ్ళు పేరుకు కృష్ణార్జునులు పెట్టుకుంటారు, ఒకరి మీద ఒకరు బాణం వేసుకుంటే పాపం భలే దేవరే టీఆర్ఎస్ కార్యకర్తలు కదా. ఇప్పుడు నిన్న నిజంగా చెప్తున్నా, నేను వచ్చి మెదక్ జిల్లాలో ప్రె ఉన్నా అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కొన్ని వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, కొన్ని వేల మంది నేను చెప్తున్నా, అక్క మీతో ఉంటాం, మీతో వస్తాం, వీళ్ళని వీళ్ళని నమ్ముకుంటే ఉండలేము. నేను కూడా చెప్తున్నా తమ్ముళ్ళు, మీరు వీళ్ళిద్దరు నమ్ముకుంటే వాళ్ళు ఒకరినొకరు బాణాలు వేసుకుంటే సరిపోతుంది, పక్కోని మీద వేయరు, పక్క పార్టీల మీద వేయరు, మనోళ్ళనే. అరే ఇక్కడ నిన్న నేను ఒకరింటికి పోతే పాపం ఆయన పక్కకు పిలిచి చెప్తున్నాను, అక్క ప్లీజ్ మీరు నమ్మకండి, వీళ్ళు మన పార్టీకి చేస్తలేరు పని అంటే, నేను నేనే లేను కదరా భయ్ పార్టీలో అంటే, లేదక్క మేము మీతోనే ఉంటాం, పార్టీ కార్యకర్తలకు మాత్రం ఏమాత్రం లాభం జరగలే అని చెప్తున్నారు. ఎవరండి ఈ జగదీష్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ ప్రశాంత్ రెడ్డి ఎవరు చెప్పు, ఈ మదన్ రెడ్డి గారు ఎవరు, నిరంజన్ రెడ్డి గారు ఎవరు, ఏముండే వాళ్ళకు ఇప్పుడు ఎట్లున్నారు వాళ్ళు? కొన్ని కార్యకర్తలు ఉన్నారు, నేనే ఉన్నా, మీరు చూసుకోండి నా ఆస్తిపాస్తులు లెక్కలు తీసుకోండి. రెండు వేల పద్నాలుగు ముందు ఏదో ఉందో అదే ఉంది నా దగ్గర. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మూడేళ్ళు ఈబీ ఈడీ సిబిఐ నా ఎంట పడ్డది. ఈ సమేతాన్ని ఏమన్నా ఉన్నదా నా దగ్గర అదనంగా? నాలాంటి ఉద్యమకారులు ఇక్కడ వంద మంది ఉన్నారు, దగాపడ్డ ఉద్యమకారులు. कि जो तेलंगाना में जो इज्जत, जो हिस्सा, जो अपना हक हमें मिलना था पॉलिटिकली, जॉब्स वाइज, अभी तक नहीं मिला। एजुकेशन वाइज बड़े साहब के सी आर साहब ने उन कोशिश किया, तालीम के वास्ते उन्होंने टिमरिस एक सेपरेट लगा के बहुत अच्छा उन्होंने सहूलियत किया। लेकिन बहुत और भी इश्यूज हैं जिनमें जिनको हमें एड्रेस आज भी करना है। प्रोफेसर जयशंकर साहब हमेशा मुझे समझाते थे कि बेटी मैं उस्मानिया यूनिवर्सिटी में काम करता था, अब नीचे से लेकर ऊपर मैं जब तक मेरे क्लासरूम पहुंचता था तब तक आधी बार मैं सलाम करता था, आधे बार नमस्ते करता था। उतने सारे एम्प्लॉयज़ माइनॉरिटी के गवर्नमेंट में थे, हुकूमत में थे, लेकिन आज वो फाइव परसेंट से भी कम हो गए। तो उनके हक के वास्ते आपको लड़ना है। ये हमेशा सीख मुझे प्रोफेसर जयशंकर साहब देते थे। अब उनके बताए हुए रास्तों पे, के सी आर साहब के इंस्पिरेशन से मैं तेलंगाना के अवाम के लिए काम करने के लिए निकली हूँ। लेकिन आज मैं बी आर एस पार्टी में नहीं हूँ। तेलंगाना जागृति एक इंडिपेंडेंट ऑर्गेनाइजेशन है। इंडिपेंडेंटली तेलंगाना के बिटिया आपके सपोर्ट चाहते हुए सारे प्रदेश, सारे डिस्ट्रिक्ट्स में मैं जा रही हूँ। डिस्ट्रिक्ट में जितने भी हम, हमारे मसाइल हैं उनको हुकूमत के हुकूमत को बता के एक सोल्यूशन निकालने के लिए मैं मेरा कोशिश करूँ और ये कोशिश तभी कामयाब होगा जब मैं आवाम के दरमियान रहूँगी। तो इसीलिए मैं आवाम के दरमियान आई हूँ, आपकी मदद चाहती हूँ। हर एक पहलू में हमें उर्दू को सपोर्ट करना है, माइनॉरिटी क्रिश्चियन को सपोर्ट करना है, माइनॉरिटी मुस्लिम को सपोर्ट करना है, माइनॉरिटी सिख को सपोर्ट करना है। For example minority Urdu working journalist union है, उनको आज तक एक्रेडिटेशन नहीं मिला है, तो हमारा पूरा मदद है आपको, आपको भी अक्रेडिटेशन रेगुलर जर्नलिस्ट के जैसा मिलना चाहिए। आपको भी यहाँ जो मेदक में जर्नलिस्टों को घर दिया घर दिए बता रहे हैं, उनमें भी आपको हक मिलना चाहिए। అయితే ఇది నిజమో కాదో మరి.